ఒక్క రాష్ట్రంలో వెయ్యికి మించి ఇత్తలేరు, తెలంగాణలో వచ్చి నాలుగు వేలు ఇస్తారు. ఎవరన్నా ప్రజలు నడితే చెప్పిండ్రు, చేస్తామంటారు, వస్తారు, ఆయన యాళ్ళకి లేవాడితే ఎట్లా ఏం చేస్తాం అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీరు ఇంతకుముందు అనుభవాలు ఉన్నాయి అధ్యక్ష. ఇదే రాష్ట్రంలో ఇదే congress పార్టీ మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్నారు. నేను చెప్పిన మేము అంత గొప్పవాళ్ళం కాదు, congress అంత గొప్పవాళ్ళం కాదు, లక్ష వరకు చేస్తామన్నారు. అలవిగానే చెప్తే కూడా ఎటువంటి అటు మాట్లాడితే కూడా నమ్మరండి. ఆ విధంగా మేము ఏ విధంగా పెంచాలనో పెంచినా కూడా పెంచుతాం. మేము కూడా తప్పకుండా ఎక్కడ తీసుకుపోవాలో ఆలోచిస్తాం, ఒకటేసారి పెంచాం, క్రమానుగతంగా తీసుకుపోతాం. అవన్నీ కూడా రాబోయే రోజులలో ఎన్నికల మేనిఫెస్టో మీరు అనుకుంటున్నారు, మీరు ఏవో చెప్పి కొట్టుకపోదామని, కానీ మా దగ్గర ఇంకున్నాయి గంపెడని ఉన్నాయి మా దగ్గర. అవే అని మా దగ్గర మేమేమి నిహత్తాలు, మా దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి, మా అమ్ముల పొదులు ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ప్రయోగించకపోతే జరుగుతుంది. ఎందుకంటే ప్రజల సంక్షేమం చేసేదే మేము, రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది మేము, సంక్షేమం అమలు చేసి నడిపించింది మేము. ఆరేళ్ళ నుంచి ఏడేళ్ళ నుంచి మేము బాధప్తా రెండు వేలు మొదలు వెయ్యి ఇచ్చినాం అధ్యక్ష. ఎట్లుంటుందో ఆర్థిక పరిస్థితి అర్థం కాలే. మొదలు వెయ్యి ఇచ్చినాం, ఆర్థికాన్ని పెంచుకుంటూ రెండు వేలు చేసినాం. కళ్యాణ లక్ష్మి మొదలు యాభై ఒక్క వేలు ఇచ్చుకున్నాం, ఎట్లెట్లా బలం పెరిగిందో దాన్ని చేసుకున్నాం. గొర్రెల యూనిట్ కూడా ముందు యూనిట్ కాస్త తక్కువ పెట్టుకున్నాం. మొన్న మా మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు ధర పెరిగిందని చెప్తే దాన్ని మళ్ళీ పెంచినాం. లక్ష రూపాయల యూనిట్ను లక్షా డెబ్బై ఐదు వేలకు పెంచినాం. రైతు బంధు నాలుగు వేలతో మొదలుపెట్టినాం అధ్యక్ష, ఐదు వేలకు వచ్చినాం. రేపు రాబోయే రోజులలో ఎంత దూరం పెంచగలుగుతామో తప్పకుండా మేము కూడా ఆలోచిస్తాం, ఆ విధంగా ముందుకు పోతాం అధ్యక్ష. ఇక ఉద్యోగుల గురించి అధ్యక్ష, ఇండియాలో హైయెస్ట్ శాలరీస్ పొందేదే తెలంగాణ ఎంప్లాయీస్. ఉద్యమ సమయంలో నేను చెప్పిన అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చి చూపించినాం, అన్నమాట నిలబెట్టుకున్నాం. అందుకే అధ్యక్ష మాకు మానవీయ దృక్కోణం ఉంది కాబట్టి భారతదేశంలో మీ congress చరిత్రలో ఇంకెవరి చరిత్రలో కానీ ఎక్కడ ఇయ్యరండి. చిన్న చిన్న ఉద్యోగస్తుల గురించి మీరు పొద్దున మొసలి కన్నీరు గార్చినారు, కానీ మేము వాస్తవంలో చేసినాం. థర్టీ పర్సెంట్ పిఆర్సీ మా ఎంప్లాయీస్కి ఇస్తే ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఇంకో సోర్సింగ్ ఉండే చిన్న చిన్న ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా థర్టీ పర్సెంట్ పెంచినాం అధ్యక్ష శాలరీ. ఇండియన్ హిస్టరీలో ఫస్ట్ టైం. వాళ్ళకి ఎప్పుడు పెంచరు, ఏదో కన్సాలిడేటెడ్ ఫిగర్ పెంచుతారు తప్ప. ఇలా మన శాసనసభలో పనిచేసే అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్ తమ నాయకత్వంలో పెంచినాం అధ్యక్ష. ఇది ఫ్యాక్ట్. మీరు ఎప్పుడు మీ చరిత్రలో ఇట్లా చేయలే. మళ్ళీ రాబోయే రోజులలో కొద్ది రోజుల లోపలనే ఉద్యోగ సంఘాలను పిలిచి మాట్లాడినాం అధ్యక్ష.
షార్ట్ పీరియడ్లో కొంత ఇంటీరియం ఇస్తూ పిఆర్సీ కూడా అపాయింట్ చేస్తాం. తప్పకుండా మా ఉద్యోగస్తులు చెమట వాడుస్తున్నారు. మా ఇంజనీర్ల పుణ్యం ఇలా ప్రాజెక్టుల నీళ్ళు కనబడుతున్నాయి. మా ఫారెస్ట్ ఆఫీసర్ల పుణ్యం మా వనాలు పెరుగుతున్నాయి. మా వ్యవసాయ అధికారుల పుణ్యం కోట్ల టన్నుల ధాన్యం పండుతున్నది. అనేక రకాల రెగ్యులేటరీ అధికారులు, మా ఎక్సైజ్ అధికారులు కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. క్రమశిక్షణతో మాట్లాడుతూ ఉన్నారు. కమర్షియల్ ట్యాక్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయింది, ఒకనాడు ఎంత ఇయ్యాలి ఎంత, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లో ఒకనాడు ఆదాయం ఎంత ఇయ్యాలి ఎంత, ఉద్యోగస్తులే చెమట వాడిపి కష్టంతో డిసిప్లిన్తో డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళ సొమ్ము వాళ్ళకు కూడా కొంత వాటా ఇచ్చి ప్రజలతో పాటు వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం పెట్టుకుంటా ఉన్నాం. ఇప్పుడు కూడా మళ్ళా దేశం ఆశ్చర్యపోయేటువంటి పే స్కేల్ కూడా ఇస్తాం మా ఉద్యోగస్తులకు, బ్రహ్మాండంగా పెంచుతాం అధ్యక్ష. ఏం చేసుకుంటాం అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు సమకూరితే ఉద్యోగస్తులు కూడా మా పిల్లలే. రాష్ట్రం పెరిగితే రాష్ట్రం ధనికమైతే వాళ్ళు కూడా ధనికులు కావాలి, నాలుగు రూపాయలు రావాలి వాళ్ళకు కూడా. తప్పకుండా షార్ట్ పీరియడ్లో కొంత ఐఆర్ ఇచ్చేసి పిఆర్సీ అపాయింట్ చేస్తాం. రికమెండేషన్ అనుసరించి మళ్ళా ఒకసారి దివ్యంగా పెంచుతాం అధ్యక్ష. ఇప్పటికే డెబ్బై శాతం పెంచుకున్నాం, ఒకసారి ఫార్టీ పర్సెంట్, ఇంకోసారి థర్టీ పర్సెంట్, మళ్ళా కూడా మంచి పర్సెంట్ జాబ్స్ వాళ్ళకి శాలరీస్ కూడా పెంచుతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక Singareni, I'm concluding sir very shortly, I'm coming to an end now. సింగరేణిలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు భట్టి విక్రమార్క గారు. అవుట్ సోర్సింగ్ పెట్టినరు, ఈ సోర్సింగ్ పెట్టినరు, అది మీరే పెట్టిరు నాయన, మేము పెట్టలే, మేమేం మార్చలే, మీరు పెట్టింది పై సంబంధం కూడా మార్చలే, ఇంకా బెటర్ చేసినాం. ఏం బెటర్ చేసినాం అధ్యక్ష? ఎంప్లాయ్మెంట్ మేము మొట్టమొదటి దఫాలో లక్ష ముప్పై రెండు వేలు ఇచ్చినాం అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ఒక లక్ష ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ కొనసాగుతూ ఉంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అధ్యక్ష. ఇంత షార్ట్ పీరియడ్లో ఎప్పుడు ఇయ్యలే, ఏ గవర్నమెంట్ చేయలే. సింగరేణిని నిండా ముంచిందే ఇండియన్ నేషనల్ congress అధ్యక్ష. సింగరేణి వంద శాతం తెలంగాణ కంపెనీ అధ్యక్ష. congress అధికారంలో ఉన్నప్పుడు సమైక్య రాష్ట్రంలో వీళ్ళకి పరిపాలన చేతగాక కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు తెచ్చారు అధ్యక్ష. అప్పులు తిరిగి చెల్లించలేక వాళ్ళకు నలభై తొమ్మిది శాతం వాటా కట్టబెట్టింది అధ్యక్ష. ఇది హిస్టరీ. ఈ గనులు మీరే సింగరేణి ముంచింది ఎవరండి? congress పార్టీ. మీ మీ పరిపాలన నిర్వాకమే. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ కంపెనీ ఉన్న సింగరేణిలో నలభై తొమ్మిది శాతం వాటా పుట్టించింది ఎవరు? మీ congress పరిపాలన ఫలితమే అధ్యక్ష. వీళ్ళ పది సంవత్సరాల పరిపాలన తర్వాత మేము వచ్చినాం అధ్యక్ష.
వీళ్ళ కాలంలో సింగరేణి టర్నోవర్ కేవలం పన్నెండు వేల కోట్లు. లేటెస్ట్ సింగరేణి టర్నోవర్ అధ్యక్ష ముప్పై మూడు వేల కోట్లకు పెంచిన మేము దాన్ని. సింగరేణికి వచ్చే లాభాలు అధ్యక్ష, ఈ లాభాలు నాలుగు వందల పంతొమ్మిది కోట్లుండేటి, దాన్ని ఇలా రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లకు పెంచినాం అధ్యక్ష. దసరా దీపావళి బోనస్ రెండు కలిపి సింగరేణి కార్మికులకు నేను శుభవార్త చెప్తా ఉన్నా అధ్యక్ష. గతంలో వీళ్ళు ఇచ్చేది కేవలం ఎనభై మూడు కోట్లు. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణి బ్రహ్మాండం కాపాడి టర్నోవర్ పెంచి, డిసిప్లిన్ చేసి, లాభాలు పెంచి, కంపెనీ నష్టాలు తగ్గించి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డివిడెండ్ కూడా ఇస్తూ ఎనభై మూడు కోట్ల రూపాయలు వీళ్ళిస్తే దసరా దీపావళి కలిపి సింగరేణి కార్మికులకి అక్టోబర్లో నవంబర్లో పాల్గొన్నారు. వారందరికీ నా ధన్యవాదాలు అధ్యక్ష. భట్టి విక్రమార్క గారు చాలా రమ్యంగా వారి యొక్క పాదయాత్ర ఎంత పెద్ద సంఖ్యలో చేసినారనేది ఆ దృశ్యాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేసినారు. చాలా సంతోషం. చేయకూడదు, నేను చేయకూడదు అంటలేదు కానండి, మళ్ళొక పర్యాయం చేయాలి మీరు అని కోరుతున్నాను. నేను పోతా ఉన్న కొద్దిగా వార్తలు వస్తాయి అధ్యక్ష. పాదయాత్రని ఒక నాయకుడు బయలుదేరితే డెఫినెట్గా ఎందరో కొందరు వచ్చి కొన్ని సమస్యలు చెప్తారు అధ్యక్ష. అది సహజమైన పరిణామం. వారి దృష్టి కూడా వచ్చినాయి కాబట్టి మొత్తం మీద సెల్ఫ్ సర్టిఫికేషన్ బాగా ఇస్తున్నారు వారు. అద్భుతమైన పాదయాత్ర, ఎన్ని ఎన్ని కార్నర్ తిరిగినా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అదంతా వారు చెప్పుకున్నారు. చాలా సంతోషం. వారు చెప్పింది కూడా మంచిగా ఒక స్వామీజీ ప్రవచనంలాగా చెప్పినారు. వినడానికి కూడా చాలా బాగా. ఎవరు వద్దంటారు అధ్యక్ష? మొత్తం దళిత బంధు అందరు రేపు తెల్లారి రేపు సాయంత్రం వరకు ఇచ్చేస్తే అందరు సంతోషమే కదా, ఎవరు కూడా వద్దన్నారు దాన్ని. అధ్యక్ష, ఇక్కడ ఒక విషయం తప్పకుండా స్ఫురణకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా congress మిత్రులు భట్టి విక్రమార్క గారు కూడా నాతో ఏకీభవిస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం సాధన అనే విషయం అధ్యక్ష యాభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఒక రోజుతో వచ్చింది కాదు, ఒక నాయకుడితో వచ్చింది కాదు. యాభై ఎనిమిది సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటానికి అసలు ఆద్యులు ఎవరు అధ్యక్ష? ఉన్న తెలంగాణను ఊడగొట్టిన వాళ్ళు ఎవరు? ఇదే congress పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. డెఫినెట్గా అది హిస్టరీ కాదు అధ్యక్ష, దాన్ని ఎవరు కూడా కాదనలేరు. ఉన్నటువంటి తెలంగాణ ఉన్నది ఉన్నట్టే ఉంటే అసలు ఎక్కడుందో, ఏ దిశలో ఉందో? తొమ్మిదేళ్లలోనే ఇంత హైట్కి పోయినామే.
ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడినా, ఏ రకమైన వ్యాఖ్యలు చేసినా, టీకా టిప్పణి చేసినా కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక రాష్ట్రం కానీ, ఒక అడ్మినిస్ట్రేటివ్ యూనిట్ కానీ, ఒక దేశం కానీ పెరుగుదల ఉందా తరుగుదల ఉందా అనే పర్ఫార్మెన్స్ కొన్ని గీటురాలు ఉంటాయి అధ్యక్ష. ఆ గీటురాలలో ప్రధానంగా చూసేది తలసరి ఆదాయం అధ్యక్ష. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత పెరిగింది.